रुको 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 रुको, हो गया. చెప్పు మావా. ఓకే. ఓకే. ఏయ్, నేను ఇక్కడ స్కూల్ దగ్గర ఉన్నా ఇప్పుడు. ఓకే. నిన్న అదే.
సింహపురి వాసులందరికీ ముందస్తుగా మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మన స్కూల్ నందు ముందస్తు కృష్ణాష్టమి వేడుకల్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా వివిధ రకాలైనటువంటి వేషధారణలో రావడం జరిగింది. బలరామకృష్ణులుగా కావచ్చు, యశోదా కృష్ణులుగా కావచ్చు, రుక్మిణి కృష్ణులుగా కావచ్చు, సత్యభామ కృష్ణులు కావచ్చు, అనేక విధాలైనటువంటి వేషధారణలు రావడం జరిగింది.
భారతదేశంలో మహాభారతాన్ని చాటి చెప్పినటువంటి శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమిని ముందుగా జరుపుకోవడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఇందుకు మాకు సహకరించినటువంటి మా మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యొక్క తల్లిదండ్రులకి, అదేవిధంగా ఈరోజు ఇంత ఘనంగా ఇక్కడ నిర్వహించడానికి టీచర్లు ఎంతో కృషి చేశారు. సో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మేము మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇదే విధంగా ఈరోజు ఎక్కడైతే జరుగుతుందో మన మౌంట్ లిటరా స్కూల్స్ ఉన్నటువంటి బాలాజీనగర్ స్కూల్ కావచ్చు, చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో కలిగినటువంటి ఇంకొక బ్రాంచ్ కావచ్చు, లక్ష్మీపురంలో బ్రాంచ్ కావచ్చు, ధనలక్ష్మీపురంలో బ్రాంచ్ కావచ్చు, ఈ ఐదు బ్రాంచ్లో ఈరోజు ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మాకు ముఖ్యంగా మాకు సహకరించి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మా కరస్పాండెంట్ ధనరాజు గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్కసారి nellore వాస్తవులందరికీ కూడా ముందస్తు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.